నేను వెళ్ళే మార్గం నా ప్రభువుకి తెలుసు. ఆయన సెలవు లేకుండా నేను జలములలో ప్రయాణం చేసిన జలములు నన్ను ముంచలేవు, అగ్నిలో నడిచిన అగ్ని కాల్చలేదు. అవి జరగాలంటే నా ప్రభు సెలవు కావాలి. ఈనాడు నాకు ఈ పరిస్థితులు అనుమతించిన దేవుడు ఒకనాడు నా ఎడల కార్యం చేస్తాడు. ఈరోజు శ్రమ దినాన్ని రప్పించిన దేవుడు రేపు ఆనంద దినమును, సంతోష దినమును కూడా నా జీవితంలో అనుమతిస్తాడు. కాబట్టి నేను నా తండ్రిని అపార్థం చేసుకోను. నా ప్రభు ఏది చేసినా నా మేలుకే, నా మంచికే. అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. ఎప్పుడు దేవుని ముందుకు వచ్చినప్పుడు అర్థం చేసుకునే మాట్లాడాలి. నాకెందుకు ఇలా చేశావు, నాకెందుకు అలా చేశావు అనే పిల్లకాయల్లాగా మాట్లాడకూడదు. ఇది నీ చిత్తమా ప్రభు, ఇదే నీ సంకల్పమా, ఇదే నీ ఉద్దేశమా, అయితే అలాగే కానీ నీకే స్తోత్రం అనాలి. ఏమనాలి చెప్పండి? ఇది నీ చిత్తమా, ఇదే నీ సంకల్పమా, ఇదే నీ ఉద్దేశం అయితే అలాగునే జరుగునుగా.